Nandamuri Balakrishna back to back మూడు విజయాలతో దుమ్ము లేపే ఫామ్లో ఉండగా, మరోపక్క పాలిటిక్స్లో కూడా హ్యాట్రిక్ విజయాలని నమోదు చేసి అన్ని వైపులా కెరీర్లోనే పీక్ స్టేజ్లో ఉన్నాడు. బాబీ డైరెక్షన్లో బాలయ్య చేస్తున్న latest movie N B K one zero nine cinema మీద సాలిడ్ అంచనాలు ఉన్నాయి. ఇటు బాలయ్య ఫామ్లో ఉండటం, అటు బాబీ కూడా ఫామ్లో ఉండడంతో వీళ్ళ కాంబోలో వస్తున్న ఈ సినిమా ఖచ్చితంగా సంచలనాలు సృష్టించడం ఖాయమని బాలయ్య ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. ఈరోజు బాలయ్య బాబు పుట్టినరోజు సందర్భంగా ఎన్బీకే వన్ జీరో నైన్ సినిమా నుండి కొత్త గ్లిమ్స్ని రిలీజ్ చేశారు. ఆల్రెడీ రిలీజ్ అయిన ఫస్ట్ గ్లిమ్స్ మంచి హైప్ని క్రియేట్ చేయగా, ఇప్పుడు రిలీజ్ చేసిన కొత్త గ్లిమ్స్ సినిమా మీద అంచనాలను మరింతగా పెంచేసింది. దేవుడు మంచోడయ్యా, దుర్మార్గులకు కూడా వరాలిస్తాడు. వీళ్ళ అంతు చూడాలంటే కావాల్సింది జాలి, దయ, కరుణ, ఇలాంటి పదాలకు అర్థమే తెలియదంటూ డైలాగ్స్తో బాలయ్య బాబు దుమ్ము దులిపేశాడు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ హైలైట్గా నిలిచాయి. ఓవరాల్గా మరోసారి ఫ్యాన్స్కి ఫుల్ ఖుషి చేసేలా ఊరమాస్ మూవీతో బాలయ్య బాబు ముందుకు రాబోతున్నాడు. బాలయ్య అన్నీ అనుకున్నట్లే జరిగితే బ్యాక్ టు బ్యాక్ డెబ్బై కోట్ల షేర్ మార్క్ను దాటడంతో ఈసారి లెక్క వందని టచ్ చేసినా ఆశ్చర్యపోనవసరం లేదని చెప్పాలి. ఇక గ్లిమ్స్కి ఇరవై నాలుగు గంటల్లో ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూడాలి. ఒకవేళ మీరు ఈ గ్లిమ్స్ చూసి ఉంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.